హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్య విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మన రాష్ట్రం మొత్తం వల్ల టీఎస్ బీపాస్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురాగా కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఇప్పటికీ టీఎస్ బీపాస్ అమలు కాలేదు. అందులో భాగంగా ముఖ్యంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో నేటి నుంచి టీ ఎస్ బీపాస్ ద్వారానే ఇంటి నిర్మాణ అనుమతులు అనే టైటిల్తో అయితే ఒక న్యూస్ రావడం జరిగింది. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తుర్కయంజాల్ నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల్లో భవన నిర్మాణ అనుమతుల్లో అవినీతికి, ఆలస్యానికి తావు లేకుండా తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన టీఎస్ బీపాస్ విధానం సోమవారం నుంచి పూర్తి స్థాయిలో అమలు కానుంది. 3 నెలల క్రితమే అమల్లోకి వచ్చినప్పటికీ పాత విధానమైన డిటిసిపి ద్వారానే అధికంగా భవన నిర్మాణ అనుమతులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా సోమవారం నుంచి యజమానులు ఇంటి నిర్మాణానికి TS Beepass website www.tsbepass.telangana.gov.inలో వివరాలు నమోదు చేసి అనుమతి పొందాల్సి ఉంటుందని తుర్కయంజాల్ మున్సిపల్ అధికారులు తెలియజేయడం అయితే జరిగింది. ప్రజలు మీ సేవా కేంద్రం, టీఎస్ బీపాస్ మొబైల్ యాప్ ద్వారా సైతం దరఖాస్తు చేసుకోవచ్చని ఈ సందర్భంగా వారు పేర్కొనడం జరిగింది. అయితే జిహెచ్ఎంసిలో ఇప్పటికే ఈ యొక్క టీఎస్ బీపాస్ విధానం అమలవుతుందని ఈ సందర్భంగా వారు వివరించడం జరిగింది. అయితే నేటి నుంచి, అంటే సోమవారం నుంచి, అంటే 22/2/2021 నుంచి తుర్కయంజాల్ మున్సిపల్ ప్రాంతంలో టీఎస్ బీపాస్ ద్వారానే ఇంటి నిర్మాణ అనుమతులు జారీ చేయనున్నట్లు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మనకు టీఎస్ బీపాస్కు సంబంధించిన లేటెస్ట్ న్యూస్. ఓకే.